డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి, సిద్దిపేట జిల్లా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు బాలరెడ్డి అన్నారు. యువత మత్తుకు బానిసై బంగారు భవిష్యత్తును చిత్తు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమం వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 13 నుండి డిసెంబర్ 25 వరకు ప్రతి గ్రామంలో 2K 3K running పోటీలను నిర్ణయించడం జరుగుతుందన్నారు. యువత శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండేందుకు రన్నింగ్ పోటీలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. రన్నింగ్ పోటీల ద్వారా గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ పై ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు యువత మత్తుకు బానిస కాకుండా ఉండేందుకు కృషి చేస్తామన్నారు. ప్రతి గ్రామంలో నిర్వహించే రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో యువతతో పాటు ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
డ్రగ్స్ను కంట్రోల్ చేయాలంటే కేవలం ఒక పోలీస్ వ్యవస్థను లేకపోతే ఒక ఎక్సైజ్ శాఖను కంట్రోల్ చేస్తే కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితులు లేవు. ఈ సమాజాన్ని, మన యువకులను, మన తర్వాత వచ్చేటువంటి తరాన్ని, చిన్నపిల్లలను, వాళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దేశ పౌరులుగా, ముఖ్యంగా ఈ గ్రామ పౌరులుగా మనందరి మీద ఉంటది అనేటువంటి ఉద్దేశంతో చాలా మంది మిత్రులతో కలిసి మాట్లాడినప్పుడు డ్రగ్స్ వాడద్దు అని చెప్పేసి మనం పోలీస్ కంప్లైంట్లు లేకపోతే వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చేసే కంటే ముందు అసలు డ్రగ్స్ వాడితే వచ్చేటువంటి ప్రమాదాలు, నష్టాలు, డ్రగ్స్ వాడితే ఎట్లా కుటుంబాలు ఖరాబ్ అవుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం సమాజంలో ముఖ్యంగా యువకుల కనుక అర్థం చేయించినట్లయితే డ్రగ్స్ బారిన పడేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి అనేటువంటి ఒక ఆలోచనతోటి.
ముఖ్యంగా ఏ దేశానికైనా సహజ సంపద అంటే యువకులే. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి సహజ సంపద, యువత సంపద మన దేశానికే ఉంది. కానీ చాలా ప్రమాద స్థితిలో, ప్రమాద స్థాయిలో. ఎందుకంటే యువత అంటేనే దేశానికి ఉత్పత్తి చేసే సాధనాలు. ఆ ఉత్పత్తి సాధనాలు వ్యసనాలకు లోనైతే మొదలు ఆ వ్యక్తిగా తను నష్టపోతాడు, తన కుటుంబం నష్టపోతుంది, పరిసరాలు నష్టపోతుంది, సమాజం నష్టపోతుంది, చివరికి దాని ప్రభావం దేశం మీద పడుతుంది. కాబట్టి మనం అటువంటి ప్రమాద పై ప్రయాణం చేస్తున్నటువంటి యువతను కాపాడుకోవాలి. ఆ కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా అది ఏ ఒక్కరి బాధ్యత, ఏ ఒక్కరి సరిపోదు. దీనికి ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే ఆ డ్రగ్స్ తీసుకునేటువంటి వ్యక్తి చెడిపోతే నాకేందని మనం అనుకుంటే అది పొరపాటే. ఒక డ్రగ్స్ తీసుకునే డ్రగ్స్ అలవాటు అయినటువంటి వ్యక్తి ఇంకొక మంచిగా ఉన్నటువంటి నీ కుటుంబ సభ్యుని కూడా డ్రగ్స్ అలవాటు చేస్తాడు. అతడు యాంటీ సోషల్ ఎలిమెంట్ గా తయారైన తర్వాత అతని చెడు చేష్టల వల్ల నువ్వు మంచిగా ఉన్నప్పటికీ కూడా ఆ చెడు చేష్టల యొక్క ప్రభావం మన మీద పడుతుంది.